హాయ్, నేను మీ మహేష్ని. టుడే టాపిక్ ఏంటంటే ఆ, మన హెయిర్ అనేది హెల్తీగా ఉందా అన్హెల్తీ ఉందా ఎలా తెలుసుకోవాలి. దానికి మెయిన్ మనం ఓన్గా మూడు టెస్టులు చేసుకోవచ్చు. ఆ మూడు టెస్టులో ఫస్ట్ టెస్ట్ ఏంటంటే మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత మీ హెయిర్ అనేది తొందరగా ఆరుతుందా లేటుగా ఆరుతుందా, ఫస్ట్ టెస్ట్.
చెప్పు చెప్పు.
సెకండ్ టెస్ట్ వచ్చేసి మీరు హెయిర్ కోమ్ చేసుకున్నా కానీ జుట్టు ముట్టుకున్నా కానీ పెయిన్ వస్తుందా లేదా, సెకండ్ టెస్ట్. థర్డ్ టెస్ట్ వచ్చేసి మీరు హెయిర్ కోమ్ చేసుకున్నప్పుడు మీ హెయిర్ అనేది చిక్కులు పడుతుందా లేదా. ఇలా మూడు టెస్టుల ద్వారా మన హెయిర్ హెల్తీగా ఉందా అన్హెల్తీ ఉందా మనం తెలుసుకోవచ్చు. ఫస్ట్ టెస్ట్ ఫస్ట్ టెస్ట్ ఏంటి, హెడ్ బాత్ చేసిన తర్వాత తొందరగా ఆరుతుందా లేటుగా ఆరుతుందా. మన హెయిర్ అనేది ఎంత లేటుగా ఆరితే అంత హెల్తీగా ఉందని అర్థం. ఒకవేళ తొందరగా ఆరుతుందంటే మీ హెయిర్ బాగా డ్రై అండ్ డ్యామేజ్ అయిందని అర్థం. నెక్స్ట్ సెకండ్, కోమ్ చేసుకున్నప్పుడు పెయిన్. కోమ్ చేసుకున్నప్పుడు పెయిన్ వస్తుందంటే మీకు ఆ ప్లేస్లో స్కాల్ప్ అనేది సెన్సిటివ్ అయిందని అర్థం. సెన్సిటివ్ అయిందో ఎప్పుడు అవుతుందంటే మీరు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఆ ప్లేస్లో జరగకపోయినప్పుడు మీ స్కాల్ప్ అనేది సెన్సిటివ్ అయ్యి కోమ్ చేసుకున్నా జుట్టును కొంచెం ముట్టుకున్నా పెయిన్ అనేది వస్తుంది. థర్డ్ టెస్ట్ అట్లా చిక్కులు పడుతూనే ఉంటుంది. ఆ చిక్కులు పడకుండా ఉండాలంటే మన హెయిర్ బ్రేకేజ్ అవ్వకుండా ఉండాలి. బ్రేకేజ్ అవ్వకుండా ఉండాలంటే మన హెయిర్లో కెరటిన్ ప్రోటీన్ ఉండాలి. ఆ ప్రోటీన్ ఉన్నప్పుడు హెయిర్ అనేది బ్రేకేజ్ అవ్వదు. ఇలా మన మూడు టెస్టుల ద్వారా మన హెయిర్ హెల్తీగా ఉందా మీరు టెస్ట్ చేసుకొని మీ హెయిర్ హెల్తీగా చేసుకోండి.